భాగస్వాములైనటువంటి మీ అందరినీ స్వాగతిస్తూ ఇవాళ స్వామివారు ఆవిర్భవించినటువంటి మాస నక్షత్రం స్వాతి నక్షత్రం. స్వాతి నక్షత్రం నృసింహస్వామి ఆవిర్భావ దినం అంటున్నాం. స్వాతికి అధిదైవం వాయువు. ఆ వాయువు అనేటువంటి వాడు, వాయువు అంటే చలనశీలుడు, అంతటా వ్యాపించి ఉండేటువంటి వాడు. నృసింహస్వామి అంతటా వ్యాపించి ఉండేటువంటి వాడు అని మనకి పురాణం చెప్పేది, ప్రహ్లాదుడు చెప్పాడు మనకి. చెప్పాడు కదండి, ఎందుగలడందు లేడని సందేహం వలదు అన్నాడు. ఈ స్తంభంలో ఉన్నాడు, ఉర్యామస్తి ఉడిపేచస్తి త్వయ్యస్తి మయ్యస్తి చ అన్నాడు. పుట్టలో ఉన్నాడు, నీటిలో ఉన్నాడు, నిప్పులో ఉన్నాడు, రాయిలో ఉన్నాడు, రప్పలో ఉన్నాడు, అన్నిటిలో ఉన్నాడు. ఎక్కడ నువ్వు కావాలంటే అక్కడ నీకు ప్రత్యక్ష అవగలిగిన దైవం ఎవరంటే నృసింహస్వామి మాత్రమే. అయితే దానికి అధికారం ఏంటి అంటే ఒక్కటే కావాలట, నిండైన మనసు కావాలి. భగవంతుణ్ణి పొందడానికి నిశ్చలమైనటువంటి కల్మషం లేనటువంటి మనస్సు కావాలి. ఆ మనస్సుతో స్వామిని కానీ మనం పిలిస్తే వస్తాడాయన అని అలా వచ్చాడు కదండి. అభం శుభం తెలియనటువంటి ఐదేళ్ల ప్రాయం వాడు, ఒక చిన్న పిల్లవాడు పిలిస్తే.